అండి, మేము ఆంధ్ర నుంచి కొరమేను తీసుకొచ్చారు మా అన్నయ్య వాళ్ళని. నేను కట్ చేస్తున్నాను ఈరోజు. ఇది ఇగురు కూర చేసి చూపిస్తాను చూడండి. అబ్బా, ఈ కొరమేను కొయ్యడం నా వల్ల అవ్వట్లేదు. మా అన్న కోయమన్నాను, మా అన్న కోస్తున్నారు. మా అన్న పక్కనే ఉంటారు. కొరమేను పెద్దది ఇది. ఈ చేప చాలా జిగురు ఎక్కువ ఉంటుంది కొరమేను. మంచిగా ఇలాగ తోముకోవాలి చేప అంతానే. ఈ ముక్కలన్నీ రుద్ది రుద్ది తోమాలి. మధ్య మధ్యలో ఇలా వాటర్ పోసుకుంటా తోమాలి దీన్ని మంచిగా. ఇలా జిగురంతా పోయి తెల్లగా రావాలి. ఇలా వచ్చే వరకు తోముకోవాలి దీన్ని. చేప ముక్కలన్నీ ఇలా రుద్దేసుకున్నాక ఉప్పు పసుపు వేసి మళ్ళీ బాగా కడుక్కోవాలి. ఇలా రాసి రాసి కడగాలి, మళ్ళీ జిగురు వస్తుంది ఇదంతా. మళ్ళీ వాటర్ పోసి శుభ్రం కడుక్కోవాలి. చూడండి, మళ్ళీ అంతే ఎంత జిగురు వచ్చింది. ఇవన్నీ తోము తోము కడిగిన మళ్ళీ ఇప్పుడు వాటర్ పోసుకొని కడుక్కోవాలి. ఇంకో గిన్నె శుభ్రంగా ఇలా కడుక్కోవాలి, జిగురు అంతా పోయేంత వరకు. మళ్ళీ 4-5 సార్లు కడిగాను. కడిగాక ఇలా మంచిగా వచ్చేసినాయి. ఇంకా వాటర్ వంచేసుకొని తీసేసుకోవడం, కర్రీ చేసుకొని పట్టుకెళ్ళడం స్టవ్. నీట్గా కడుక్కున్నాక ఇప్పుడు ఇందులో కళ్ళుప్పు వేసుకోవాలి, పసుపు, తగినంత కారం, ఇవన్నీ వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఎంత మంచిగా కలుపుకోవాలి ఉప్పు కారం దీనికి పట్టేటట్టు. కలపడం మొత్తం అయిపోయింది. ఇదంతానే మంచిగా కలిపేసాను. ఈ కర్రీ ఇప్పుడు నేను చేయట్లేదు, బయటకు వెళ్తున్నాను నేను, మా వదిన చేస్తుంది.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కరివేపాకు, మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ గుజ్జు కూడా దాంట్లో వేయాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి హైలోనే పెట్టి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి ఇప్పుడే, తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక 15 మినిట్స్ పాటు మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు వచ్చేస్తుంది మధ్యలో మనకి.
ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఉల్లిపాయను వేగించుకోవాలి. ఆ తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కలు ఇలా ముక్కలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు దీన్ని ఉడకనివ్వాలి. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ముక్క ఇలా ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకోవాలి. మర్చిపోకండి, ఫ్లేమ్ ఎప్పుడు హైలోనే ఉండాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలా తిప్పుతూ ఉండాలి. ముక్క విడిపోకుండా తిప్పాలి మెల్లిగా. కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి కొర్రమేను కర్రీ రెడీ. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.